భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చుంచుపల్లి మండలం వెంకటేశ్వర కాలనీ గ్రామ పంచాయతీ కొమరం భీం కాలనీ వాసులకు ఇళ్ల స్థలాలు, ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలని కోరుతూ సీపీఎం పార్టీ ఆధ్వర్యంలో కొమరం భీం కాలనీ నుండి కొత్తగూడెం కలెక్టరేట్ వరకు బతుకమ్మలతో పాదయాత్ర పాల్గొన్న సీపీఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు పోతినేని సుదర్శన్. ఈ సందర్భంగా పోతినేని సుదర్శన్ మాట్లాడుతూ చుంచుపల్లి మండలం వెంకటేశ్వర కాలనీ పంచాయతీ పరిధిలోని నూట ముప్పై ఏడు బై ఒకటి సర్వే నెంబర్లో ఇరవై ఎకరాల ప్రభుత్వ స్థలం ఉన్నదని, పేదలు కొమరం భీం కాలనీ పేరుతో పదిహేను ఎకరాల్లో గుడిసెలు వేసుకుని గత ఏడు సంవత్సరాలుగా దుర్భర జీవితాన్ని గడుపుతున్నారని తెలిపారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారులు ఇళ్ల స్థలాలకు పట్టాలిస్తామని హామీ ఇచ్చి విస్మరించారని విమర్శించారు. అర్హులైన పేదలందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని వాగ్దానం చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం కొమరం కాలనీ పేదలకు ఇళ్ల స్థలాలు, ఇందిరమ్మ ఇల్లు తక్షణమే మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. కాలనీలో సరైన రోడ్లు, మంచినీళ్లు, కరెంటు సౌకర్యాలు ఏమీ లేవని, దీంతో కాలనీ వాసులు పలు ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. ప్రభుత్వం స్పందించి ఇళ్ల స్థలాలు, పట్టాలు ఇవ్వాలని, ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. సమస్య పరిష్కరించాలని, లేకుంటే కాలనీవాసుల ఇళ్ల స్థలాల కోసం, ఇందిరమ్మ ఇళ్ల కోసం పెద్ద ఎత్తున ఆందోళనా కార్యక్రమాలు నిర్వహిస్తామని హెచ్చరించారు.
కొత్తగూడెం జిల్లా చుంచుపల్లి మండలం వెంకటేశ్వర కాలనీలో నూట ముప్పై ఏడు బై ఒకటి సర్వే నెంబర్లో అక్కడ ప్రభుత్వ స్థలం ఉంది. ఇరవై ఎకరాల ప్రభుత్వ స్థలం ఉంది. అందులో ఒక ఐదు ఎకరాలలో శ్మశాన వాటికను ఏర్పాటు చేశారు. అట్లాగే ఇతర కార్యక్రమాలకు ఉపయోగిస్తా ఉన్నారు. ఇంకొక పదిహేను ఎకరాల్లో ఒక ఏడు ఎనిమిది సంవత్సరాల క్రితం పేదలు గుడిసెలు వేసుకొని నివాసం ఉంటా ఉన్నారు. గతంలో అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళకి పట్టాలు ఇస్తామని, ఆ స్థలానికి పక్కా ఇల్లు నిర్మిస్తాము అని చెప్పి వాగ్దానం చేసింది. అనేక మంది అధికారులు కూడా వచ్చి వాగ్దానం చేశారు. మొన్న రెండు సంవత్సరాల క్రితం జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా వచ్చి మేము పక్కా ఇల్లు నిర్మిస్తాము, మీకు హక్కు పత్రాలు ఇస్తాము అని చెప్పి వాగ్దానం చేశారు.
ఇప్పుడు రెండు సంవత్సరాలు పూర్తయిపోయింది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కూడా, కానీ ఈ సమస్యను పట్టించుకోవడం లేదు. అక్కడ రోడ్లు లేవు, మంచినీళ్లు లేవు, కరెంటు లేదు, ఇతర సౌకర్యాలు ఏమీ లేవు. వర్షం వస్తే పేదలు తీవ్రమైనటువంటి ఇక్కట్లకు లోనవుతా ఉన్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఇది కలెక్టర్ దృష్టికి, ఇతర అధికారుల దృష్టికి, అట్లాగే ఈ జిల్లాకు చెందినటువంటి మంత్రుల ముగ్గురు దృష్టికి కూడా తీసుకొని పోయారు. అయినా వాళ్ళు స్పందించడం లేదు. అందుకే ఈ రోజున పాదయాత్ర నిర్వహించడం జరుగుతా ఉంది. సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఆ పేదలందరూ ఐక్యమై ఈ పాదయాత్రను చేస్తా ఉన్నారు. ఎప్పటికైనా సరే ప్రభుత్వం స్పందించి వాళ్ళకి వెంటనే పక్కా ఇళ్లు మంజూరు చేసి తగిన సౌకర్యాలు కల్పించాలి అని చెప్పేసి అని డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే ఈ పాదయాత్ర ఇది ఆరంభం మాత్రమే. ఇది ఈ పరి సమస్య పరిష్కారం కాకపోతే ఈ ఆందోళన ఉధృతమవుతుంది. ఉధృతమైతే జరగబోయేటటువంటి పరిణామాలకి ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి ఉంటుందని చెప్పేసి అని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.